అందరికీ నమస్కారం. నరసింహని దివ్యనామ మంత్రము చేత దురితజాలములన్నీ దోలవచ్చు. నరసింహని దివ్యనామ మంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహని దివ్యనామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహని దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట్ల దరుమవచ్చు.
తేటగీతి.
బళిరనేని మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహస్వామి, నీ పవిత్రమైన నామాన్ని స్మరించడం వల్ల అన్ని పాపాలను పోగొట్టుకోవచ్చు. అలాగే గొప్ప గొప్ప రోగాలన్నిటినీ నివారించవచ్చు. అలాగే ఎన్నో గుంపులు గుంపులుగా వచ్చే శత్రు సైన్యాన్ని కూడా పారదోలవచ్చు. యమకింకరులను సైతం తరిమి కొట్టచ్చు. ఆహా, నీ మహామంత్రశక్తి చేత దివ్యమైన వైకుంఠ పదవిని కూడా పొందొచ్చు కదా.
ఇది ఈ పద్యం యొక్క భావం.